హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ ముందుకైతే చాలా మంచి వీడియోనైతే తీసుకొచ్చాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు వీడియో ఏంటంటే, దాదాపుగా మనమైతే నిమ్మకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలాగ ఎండిపోవడము, పాడైపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో అవి కొంచెం తేడా అయినా కూడా మనం అస్సలు వాటిని యూజ్ చేయము, ఎందుకంటే వాటి టేస్ట్ అంతా మారిపోతుంది కాబట్టి కొంచెం మెత్తబడినా, కుళ్ళిపోయినా, ఎండిపోయినా ఇలాంటివి పక్కన పడేస్తూ ఉంటాము. సో ఎంత ఎండిపోయిన నిమ్మకాయలైనా కూడా మనము ఈరోజు చక్కగా క్లీన్ చేసుకునేదానికి, అలాగే మిషన్ క్లీనింగ్ దానికి మనం లిక్విడ్ తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా మంచి సువాసనతో ఉంటాయి. నిమ్మకాయ ఫ్లేవర్ నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరు కదా. సో ఇలాంటి నిమ్మకాయల్ని, పాడైపోయిన నిమ్మకాయల్ని ఇలాగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి వాటర్ పోసుకొని ఈ మీ దగ్గర ఎన్ని నిమ్మకాయలు ఉంటే అన్నీ మొత్తం వేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. అవి నీళ్ళలో మరుగుతున్నప్పుడు ఎండిపోయిన నిమ్మకాయలైనా సరే ఇలాగా మంచిగా మళ్ళీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, నిమ్మకాయల్ని లోపల అవి వాటర్ మరుగుతున్న టైంలో ఎలా తిరుగుతున్నాయి చూడండి. ఇవి బాగా మరిగించుకోవాలి, కానీ కొంచెము అలా పగిలిపోయేలాగా, అంటే నిమ్మకాయ బాగా మరిగిందంటే మళ్ళీ పగిలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో ఇలాగా వీటిని మరిగించుకున్న తర్వాత నిమ్మకాయలని అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఆ వాటర్ని కూడా మనం యూజ్ చేసుకుంటాము, పడేయాల్సిన అవసరం లేదు. అసలు ఈ నిమ్మకాయలు నీళ్ళలో మరుగుతున్నంతసేపు చాలా మంచి వాసన వస్తూ ఉంది. అసలు ఇల్లంతా కూడా లైమ్ ఫ్లేవర్ తెలుస్తూ ఉందన్నమాట. సో ఇలాగా బయటికి తీసుకున్న నిమ్మకాయలను అయితే కొంచెం చల్లగా అయ్యాక ఇలాగా కట్ చేసేసుకోవాలి, లేదంటే కాలుతా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయి అసలు. మామూలుగా అయితే ఇవి ఎండిపోయి ఉన్నాయన్నమాట ముందు, కానీ తర్వాత ఉడికిన తర్వాత ఇలాగా సాఫ్ట్గా అయ్యాయన్నమాట. ఇలాగ అన్ని కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో చాకులు ఉంటాయి కదా, సో చాకుల పైన కొంచెం సాల్ట్ వేసేసుకుని ఈ నిమ్మరసాన్ని కొంచెం పిండుకొని ఇలాగా చాకులు ఇలా రఫ్ చేసామనంటే చాలా అంటే చాలా మంచిగా షార్ప్ అవుతాయి. అసలు ముందు ఎంత మొద్దుగా ఉన్న కత్తి అయినా సరే ఇలా రఫ్ చేసిన వెంటనే చాలా షార్ప్నెస్ వస్తుంది. మామూలుగా కత్తులు రఫ్ చేస్తేనే షార్ప్గా అవుతాయి, అలాంటిది ఇలా సాల్ట్ వేసి నిమ్మకాయ వేసి చేశారంటే అసలు చూడండి ఇక్కడ ఎంత షైనీగా కనపడుతుందో రఫ్ చేశాక. ఇంకా నెక్స్ట్ ఈ కట్ చేసిన నిమ్మకాయలను అయితే మిక్సీ జార్లోకి వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మీరు మిక్సీ వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. దాదాపు ఫైన్గా వేసుకోవడానికి చూడండి, కాకపోతే ఇవి ఎండిపోయిన నిమ్మకాయలు కాబట్టి అక్కడక్కడ తొక్కలుగా కొంచెం కనబడతా ఉంటాయి అనమాట. ముందుగా మనం ఈ వాటర్లో ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ని అయితే తీసుకొని ఈ పేస్ట్ అంతా కూడా అన్ని వాటర్లోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా చేసిన మిక్సీ వేసిన పేస్ట్ అంతా కూడా మంచిగా మొత్తం కలిసిపోయేలాగా ఒక స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి చేత్తో కలుపుకోలేము కాబట్టి స్పూన్తో మంచిగా ఇలా మొత్తం అదంతా పేస్ట్ అంతా వాటర్లో కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత వేరే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి అయితే మనము స్ట్రైనర్ తీసుకొని వడకట్టుకోవాలి. ఎందుకంటే తొక్కలన్నీ ఉన్నాయి కదా, మనము దీన్ని స్ప్రే బాటిల్లోకి వేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర స్ప్రే బాటిల్ అవైలబుల్ లేదు లేదా పెద్ద సైజ్ లేదు అనుకుంటే ఇలాగా ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకోవాలన్నమాట. దానికన్నా ముందైతే దీంట్లోకి రెండు స్పూన్ల బేకింగ్ సోడా, అంటే వంట సోడా ఉంటుంది కదా, సో వంట సోడాను యాడ్ చేస్తున్నాను. ఈ వంట సోడా డైరెక్ట్ ఒకటేసారి గుమ్మరించకండి, ఎందుకంటే అది నురగలాగా పొంగుతుంది అనమాట. నిమ్మకాయకి బేకింగ్ సోడాకి ఇలా రియాక్షన్ ఫామ్ అవుతుంది కాబట్టి నురగంతా వచ్చేస్తుంది. దానిలో ఒక స్పూన్ కానీ లేదంటే గరిట కానీ ఇలా పెట్టారంటే పొంగు అనేది బయటికి పోకుండా లోపల లోపలనే అడ్జస్ట్ అయిపోయి ఉంటుంది అనమాట, లేదంటే బయటికి పొంగు వచ్చేస్తుంది. తర్వాత దాంట్లోకి అయితే ఇక్కడ నేను ఒక ప్యాకెట్ షాంపూ యాడ్ చేస్తా ఉన్నాను, అంటే ఒక స్పూన్ షాంపూ యాడ్ చేస్తా ఉన్నాను. ఏ షాంపూ అయినా పర్వాలేదు. ఇలాగా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈ మూడింటిని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మీరైతే దీన్ని బాటిల్లోకి స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది.
స్ప్రే బాటిల్లోకి చేసుకున్నా కూడా ఇది ఎన్ని రోజులైనా కూడా మీకు మంచిగా నిలవ ఉంటుంది, ఇదేం పాడవుతుంది అనే ఛాన్సే లేదు అస్సలు. కాబట్టి మీరు ఎన్ని రోజులైనా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం హీట్ చల్లారిన తర్వాత బాటిల్లోకి వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ పెద్ద బాటిల్ తీసుకున్నాను. ఇంకా కావాలంటే దీంట్లో మీరు ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేసేసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎక్కువ వాటర్ ఏం యాడ్ చేయలేదు, ఉండే వాటర్తోనే చేస్తూ ఉన్నాను. తర్వాత పైన అయితే హోల్స్ పెట్టుకుంటా ఉన్నాను, ఎందుకంటే దీంట్లో నుంచి వాటర్ తీసుకొని మూత ఓపెన్ చేయకుండా డైరెక్ట్ దీంతోనే వంచేసుకునేలాగా బాటిల్కి క్యాప్కి నేను హోల్స్ పెట్టేశాను. ఫస్ట్ అయితే స్టవ్ క్లీనింగ్ చూపిస్తాను చూడండి. ఇలాగా చేసిన ఈ లిక్విడ్తో స్టవ్ క్లీన్ చేసుకున్నారు అంటే స్టవ్ మంచిగా షైనీ షైనీగా రావడమే కాదు, ఆ స్టవ్ దగ్గర అయితే మంచి సువాసన వస్తూ ఉంటుంది, నిమ్మగా నిమ్మకాయ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అనమాట. షాంపూ యాడ్ చేసాం కదా, సో షాంపూ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అసలు ఇక్కడ బ్యాక్ సైడ్ టైల్స్ అయితే ఆయిల్ జిడ్డంతా ఉంది, జస్ట్ అది వేసి ఇలా తుడుస్తుంటేనే మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. అసలు చాలా తొందరగా క్లీన్ అవుతుంది, మంచి సువాసన కూడా వస్తుందన్నమాట. అసలు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడైతే ట్యాప్స్ అబ్జర్వ్ చేయండి, ముందు ఇలా ఉన్నాయి కదా. సో ఈ లిక్విడ్ వేసేసిన తర్వాత ఒకసారి నేను నార్మల్గా ఎక్కువ కూడా కాదు, జస్ట్ ఇలాగా స్క్రబ్బర్తో ఒకసారి రుద్ది చూపిస్తాను చూడండి. మీకు ఎంత నీట్గా ఎంత షైనీగా కొత్తగా కనపడతాయి అసలు ట్యాప్ అయితే. స్టీల్ ఐటమ్స్ మనం వాష్రూమ్లో కానీ kitchen లో కానీ ఇలాగా ట్యాప్స్ ఉంటాయి కదా, సో ఇలాగా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్తో మీరు క్లీన్ చేసుకున్నారని అంటే స్టీల్ ట్యాప్స్ అయితే కనుక చాలా చక్కగా అసలు చూడండి ఎంత నీట్గా కనపడుతుందో, కొత్త దానిలాగా తలతల మెరుస్తూ ఉంది ట్యాప్ అయితే. చూడండి ఇక్కడ మీరు దగ్గరగా అబ్జర్వ్ చేయండి, ముందు ఎలా ఉండింది ఇప్పుడు ఎలా ఉండింది అనేది. తర్వాత వాషింగ్ మిషన్లో ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ డ్రమ్కి అయితే ఉండే రబ్బర్ అయితే బాగా మురికిగా అయిపోయింది, చాలా రోజులు అయింది అనమాట డ్రమ్ క్లీన్ చేయక. సో మురికంతా కూడా పట్టేసింది. ఇక్కడ మీరు ముందు బెల్ట్ని అబ్జర్వ్ చేయండి, తర్వాత క్లీన్ అయిపోయిన తర్వాత బెల్ట్ని అబ్జర్వ్ చేయండి. ఇదే లిక్విడ్ని ఇక్కడ ఈ బెల్ట్ దగ్గర మొత్తం లోపల బయట అంతా వేసేస్తున్నాను. అలాగే లోపల డ్రమ్లో కూడా వేసేస్తా ఉన్నాను చూడండి. ఇది నిమ్మకాయ అనేది పులుపుగా ఉంటుంది కాబట్టి మురికి తొందరగా పోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇక్కడ నేనైతే జస్ట్ క్విక్ వాష్లో పెట్టుకుంటున్నాను. క్విక్ వాష్ అంటే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. నేను ఇక్కడ ట్రేలో కూడా కొంచెం వేసాను, క్లిప్పింగ్ మిక్స్ అయింది. సో ఇక్కడ చూడండి బయట డోర్ దగ్గర కూడా అంత డస్ట్ పట్టేసింది కదా, ఇది బయట ఉందన్నమాట వాషింగ్ మిషన్. సో బయట కాబట్టి ఓపెన్ ఏరియా కాబట్టి డస్ట్ ఎక్కువగా పడతా ఉంటుంది కదా. సో ఇదే లిక్విడ్ని కొంచెం నాప్కిన్ పైన వేసేసుకొని ఇలా తుడిచాను. అలా జస్ట్ తుడిస్తే సరిపోయింది, అసలు నీట్గా వచ్చేసింది డస్ట్ అంతా కూడా. ఇంకా కనపడుతున్నది ఆ మురికి మొత్తం లోపల మురికి అనమాట. అది మనం క్లీన్ అయిపోయిన తర్వాత, అంటే ఇప్పుడు మిషన్ స్టార్ట్ అయిపోయి అది రన్ అయిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఎలా ఉందనేది మీకు మళ్ళీ చూపిస్తాను, మీరే అబ్జర్వ్ చేయండి ఎంత డిఫరెన్స్ వస్తుందో. మామూలుగా దీంట్లో నురగ రాదేమో అనుకుంటాం కదా, లోపల అది డ్రమ్ తిరుగుతుంటే చూడండి ఎలా నురగ వచ్చేస్తుందో. వాటర్ తీసుకొని లిక్విడ్ వేసేసాం కదా, సో వాటర్లో ఈ నురగ చూడండి ఎంత బాగా వస్తుందో. ఫైనల్గా లాస్ట్ చూపిస్తాను చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బకెట్లో అయితే వాటర్ తీసుకున్నాను. అంటే మామూలుగా మనం ఇల్లు తుడుచుకునేదానికి నీళ్ళు తీసుకుంటాం కదా, సో దాంట్లో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ లిక్విడ్ని కొంచెం వేసేసి ఇల్లు తుడుచుకున్నారని అంటే ఇల్లంతా కూడా మంచి నిమ్మ సువాసన వస్తుంది అనమాట. నిమ్మకాయ ఫ్లేవర్ ఎంత బాగుంటుందో మీకు తెలుసు కదా, సో ఆ స్మెల్ వస్తుంది ఇల్లు తుడిస్తే. అసలు ఈగలు అయితే వాళ్ళనే వాళ్ళవు. ఒకసారి ట్రై చేసి చూడండి, మామూలు నిమ్మకాయ ఉన్నా కూడా ఒక పీస్ కట్ చేసుకొని మీరు వేసేసుకొని ఇల్లు తుడుచుకొని చూడండి, చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈగలు దోమలు లాంటివి అయితే అస్సలు రావు. అలాగే ఇక్కడ ఫ్లెష్లో కూడా వేసేసి, అంటే బాత్రూంలో కూడా వేసేసుకుంటే మంచిగా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇక్కడ వాష్ బేసిన్ని ముందు అబ్జర్వ్ చేయండి. ఇది నేను క్లీన్ చేసి చూపిస్తాను, తర్వాత చూడండి. ముందైతే ఎంత గార పట్టి ఉన్నది కదా, సో ఇలా గార పట్టి ఉన్నది కూడా చాలా ఈజీగా తొందరగా రిమూవ్ అయిపోతాయి అనమాట. ఈ నిమ్మకాయ అనేది పులుపుదనంతో ఉంటుంది కాబట్టి క్లీనింగ్ పర్పస్లో అయితే చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది. మీ దగ్గర పాడైపోయిన నిమ్మకాయలు ఉంటే ఇలా క్లీన్ చేసుకోండి అని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. పాడైపోయిన నిమ్మకాయలే కాకుండా మనం కూరగాయల మార్కెట్కి వెళ్తే కూడా మనకి నిమ్మకాయలు అవైలబుల్ ఉంటాయి. అంటే వాళ్ళు మామూలుగా కొంచెం మెత్తబడినవి కుళ్ళినవి పక్కనేసేస్తూ ఉంటారు. మనకి చాలా ఒక టెన్ రూపీస్ ఇచ్చామంటే ఇచ్చేస్తారు కదా. సో అలా తెచ్చుకొని అయినా సరే మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది natural క్లీనింగ్ లిక్విడ్ అనమాట. మనకి మామూలుగా మనము కెమికల్స్ ఉండేవి లేకుండా ఇలాగా అప్పుడప్పుడు కనీసం మంత్లీ వన్స్ అయినా కూడా ఇలా చేసుకోవచ్చు. ఇంకా మీకు రెగ్యులర్గా నిమ్మకాయలు దొరుకుతూ ఉంటాయి అనుకుంటే కనుక కొంచెం తక్కువ రేట్లో ఉన్నా కూడా ఇలాగా మనము ఇల్లు తుడిచే నీళ్ళలో, వాషింగ్ మిషన్లో ఇలా ఒక్కొక్క ముక్క వేసామనంటే చాలా మంచి వాసనతో పాటు బాగా క్లీన్ అవుతాయి కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, వాష్ బేసిన్ అయితే ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది చూడండి. మధ్యలో అయితే ఎంత గార పట్టేసి ఉండింది కదా, సో అదంతా కూడా పోయి మంచిగా షైనీ షైనీగా కనపడుతుంది, అంతా బాగా క్లీన్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదే ఇక్కడ ఉంది కదా ఈ గుజ్జు అంతా, ఈ గుజ్జుని ఏం మనం పడేయాల్సిన అవసరం లేదు. దీనితో మనము గిన్నెలు కూడా తోముకోవచ్చు అనమాట. ఈ గిన్నెలు కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. స్క్రబ్బర్తో కనుక ఇలా పీచుతో కొంచెం తీసుకొని మనం రుద్దుకున్నామనంటే జిడ్డంతా పోతుంది, మంచిగా నీట్గా క్లీన్ అవుతాయి. గిన్నెలు అయితే మంచి వాసన వస్తూ ఉంటాయి. ఎంత మురికిగా ఉన్నా ఎట్లా ఉన్నా కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి. మనం షాంపూ వేసాం కాబట్టి ఆటోమేటిక్గా ఆయిల్ జిడ్డు లాంటిది ఏదన్నా ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. సో ఈ పీచుని తీసుకొని లాస్ట్లో మీరు సింక్ అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదంతా కూడా ఇదే సరిపోతుంది, గుజ్జు అనేది సరిపోతుంది మనకి లాస్ట్లో ఫైనల్గా. మొత్తం కూడా అన్ని రకాలుగా ఇంట్లో గిన్నెలు కానీ, sink, wash basin, bathroom, washing machine, బట్టలు ఉతకడానికి, ఇల్లు తుడుచుకునేదానికి ఎన్ని రకాలుగా ఈ నిమ్మకాయతో మనము చాలా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి ఇక్కడ గిన్నెలు అంతా కూడా ఎంత తలతల మెరుస్తూ ఉన్నాయో. ఫైనల్గా వాషింగ్ మిషన్ కూడా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో చూపిస్తాను చూడండి. వేస్ట్గా పడేసే నిమ్మకాయలతో, అంటే అప్పుడప్పుడు కుళ్ళిపోతూనే ఉంటాయి నిమ్మకాయలు అనేవి కాబట్టి అలాగా ఒకటి రెండు కుళ్ళిపోయినా కూడా మీకు ఇంత పేస్ట్ అవసరమే లేదు. ఒకటి రెండు పాడైనా కూడా మీరు చక్కగా వాటిని యూజ్ చేసేసుకోవచ్చు అని చెప్పడం కోసం ఈ వీడియో అనమాట.
రెగ్యులర్గా వాడే స్కూల్ బ్యాగులు, క్యారీ బ్యాగులు, లేదంటే లగేజ్ బ్యాగులు ఇవి ఏవైనా సరే వాటికి జిప్స్ ఉంటాయి. ఇవి వాడగా వాడగా ఏంటంటే లోపలంతా రస్ట్ రావడము, జిప్ విరిగిపోవడము, ఇలాంటివి ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తూ ఉంటాము. కొత్తగా జిప్పు వేయించడం కన్నా కూడా ఇలాగ మనం చిన్న చిన్న tips యూజ్ చేయొచ్చు. ఇక్కడ మా పిల్లలు అయితే క్యారీ బ్యాగ్ పైన జిప్పు విరిగిపోయింది అనమాట. సో జిప్ అంతా బాగానే ఉంది కానీ విరిగిపోయింది. దానికి ఇంట్లో ఉండే పాత కీ చైన్ ఒకటి తగిలిచ్చేసాను. చూసేదానికి నీట్గా ఉంటుంది, మనకి మళ్ళీ వర్కౌట్ అవుతుంది. ఇలాగా మనకి జిప్పులు ఫెయిల్ అవ్వకుండా రస్ట్ రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు మనం బ్యాగ్ని వాష్ చేసిన వెంటనే ఇలాగా వ్యాజ్లైన్ అప్లై చేసి కొంచెం ఒక ప్లేస్లో అప్లై చేస్తే సరిపోతుంది, మొత్తం జిప్ అంతా పోయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక ప్లేస్లో కార్నర్లో అప్లై చేసి ఇలాగ బాగా రఫ్ చేస్తున్నట్టుగా అన్నామంటే లోపల ఏదైనా రస్ట్ ఉన్నా కూడా వెళ్ళిపోయి మంచిగా నీట్గా ఫ్రీగా మూవ్ అవుతాయి అనమాట. ఇక్కడ మీరు చూడండి ఎంత బాగా మూవ్ అవుతుందో. ఇంకా నెక్స్ట్ అలా కీ చైన్ లేదు అనుకుంటే కనుక మన దగ్గర రబ్బర్ బ్యాండ్స్ అయితే దాదాపు అందరి దగ్గర ఉంటాయి కదా, సో ఇలాగ కూడా ట్రై చేయొచ్చు.
మనం రెగ్యులర్గా వాడుకునే మిక్సీలను అయితే లోపల బయట అంతా క్లీన్ చేసుకుంటాం, కానీ ఇలా బ్యాక్ సైడ్ కింద పక్కన మాత్రము రోజు అయితే క్లీన్ చేయము. అది అట్లనే అట్లనే పేరుకోవడం వల్ల, లేదంటే సాల్ట్ వాటర్ యూజ్ చేసే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు.
ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి అయితే ఒక స్పూన్ సోంపు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను వాము కానీ లేదా జీలకర్ర కానీ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని దీన్ని అయితే నైట్ నానబెట్టుకోవాలన్నమాట.
కొద్ది రోజుల్లోనే ఇదంతా కూడా ఇలా తెల్లగా పేరుకుంటూ ఉంటుంది. సో దీనికైతే చాలా సింపుల్గా దీన్ని తొలగించుకోవచ్చు. ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని కొంచెం వెనిగర్ వేసుకోండి, తర్వాత విమ్ లిక్విడ్ వేసుకోండి.
నైట్ పడుకునే ముందు మీరు నానబెట్టేసుకొని మార్నింగ్ చూస్తే ఇలాగా కలర్ చేంజ్ అయిపోయి లోపల వేసినవి కూడా కొంచెం నానిపోయి ఉంటాయి.
ఇక్కడ నేనైతే కొలిన్ బాటిల్లో వేసింది, కొలిన్ కాదు, ఇది ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకున్న మల్టీపర్పస్ లిక్విడ్ అనమాట.
ఇప్పుడు మంచిగా దీన్ని బాయిల్ చేసేసుకొని వడగట్టేసుకొని మనము ఎర్లీ మార్నింగ్ రోజు పరగడుపున తాగాము అంటే మనకి గ్యాస్ సమస్యలు, ఎసిడిటీ సమస్యలు ఏవి ఉండవు, డైజెషన్ ఫ్రీగా అవుతుందన్నమాట.
ఇది ఎవరికైనా కావాలి అంటే కనుక ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చెక్ చేయండి ఛానల్లో, దాని లింక్ ఉంటుంది. అది మల్టీపర్పస్గా అంటే అన్ని రకాలుగా ఇంట్లో టోటల్ క్లీనింగ్కి యూజ్ చేసేసుకోవచ్చు అనమాట.
చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జలుబు జ్వరాలు రాకుండా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలంటే రెగ్యులర్గా ఇలాగా తాగడం మంచిది.
ఇంట్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసుకునేది అనమాట.
మనకి టీ కాఫీలకు బదులు ఇలా తీసుకున్నారంటే మీకు ఎటువంటి ప్రాబ్లం హెల్త్ ఇష్యూస్ రావు.
మిక్సీ గిన్నె చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోతుందో జస్ట్ బేకింగ్ సోడా వెనిగర్ వేసేసాక.
ఉల్లిగడ్డ మీద డెటాల్ వేసి చూసారా? వేయకపోతే ఇప్పుడు ఒకసారి వేసి చూడండి. ఇలాగ ఫస్ట్ అయితే ఉల్లిపాయ తీసుకొని ఇలా బాగా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. మనం ఎన్ని పెట్టుకోగలిగితే అన్ని హోల్స్ని ఇలాగా పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకున్న దాంట్లోకి అయితే ఇది చాలా ఘాటు స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. మనం ఇలా హోల్స్ చేస్తున్నప్పుడు కూడా తెలుస్తుంది మీకే. తర్వాత దీంట్లోకి అయితే కొంచెం డెటాల్ని తీసుకొని ఇలాగా మూతతో హోల్స్లో అన్నిట్లలో కూడా ఇలా కొంచెం కొంచెం వేసేయాలి. ఇలా వేయడం వల్ల లోపల పొరల దాకా మొత్తం డెటాల్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత ఒక గట్టిగా ఉండే థ్రెడ్ని తీసుకొని ఇలాగా హోల్లో నుంచి బయటకు తీసి ఇలా జాయింట్ చేసుకుని హ్యాంగ్ చేసుకునే దానికి ఇలా ముడేసుకోవాలి. తర్వాత దీన్ని మీకు బల్లులు ఎక్కడెక్కడ నుంచి ఎక్కువ వస్తున్నాయో, ఏ ప్లేస్లలో ఉంటున్నాయో ఆ ప్లేస్ దగ్గర ఇలా హ్యాంగ్ చేయండి. ఈ ఉల్లిగడ్డ డెటాల్ స్మెల్కి బల్లులు అయితే అస్సలు రావన్నమాట. ఇలాంటిది ఒకటి ప్లాస్టిక్ డబ్బాని, అంటే మనం వేస్ట్గా పడేసే డబ్బాని ఏదైనా ఒకటి తీసుకోండి. దాంట్లోకి అయితే కొంచెం సోప్ని ఇలాగా తురమండి, పీల్ చేయండి. ఇలా పీల్ చేస్తున్నప్పుడు ఏంటంటే గట్టిగా ఉన్న సోప్ అయితే ఇలా పీసెస్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగ వచ్చిందాన్ని మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ మంచిగా పెట్టుకున్నాము అంటే మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్కడికైనా టూర్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా చిన్న చిన్న అకేషన్స్కి వెళ్ళినా కూడా హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటాము సోప్తో. అది ఒక సోప్ తీసుకెళ్ళినామంటే అందరు వాడుకుంటూ ఉంటారు కాబట్టి మనకి నా ఇష్టం ఉండదు మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవడం. లేదంటే అలాగా తడితో ఉన్న సోప్ని మళ్ళీ మనం బ్యాగ్లో పెట్టుకొని రావాలంటే కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాగా చేశారంటే జస్ట్ కొంచెం మీకు కావాల్సినంత తీసుకొని యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ బాక్స్ నీట్గా పెట్టుకోవచ్చు. ఇలాగా ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకొని దాంట్లోకి ఒక నాఫ్తలిన్ బౌల్ని తీసుకొని పౌడర్ చేస్తూ ఉన్నాను. ఇలాగ దంచితే అది మంచిగా పౌడర్ అవుతుంది అనమాట. తర్వాత దీంట్లోకి అయితే ఒక కుళ్ళిపోయిన టమాటా ఉంది నా దగ్గర, దా సో దాన్ని తీసుకున్నాను. మీ దగ్గర అది లేకపోతే మామూలుగా నార్మల్ టమాటా అయినా పర్వాలేదు, ఇది వేస్ట్గా పడేసేది కాబట్టి దాన్ని యూజ్ చేస్తూ ఉన్నాను. ఇలాగ చేసిన నాఫ్తలిన్ బౌల్ పౌడర్ని టమాటా పైన వేసేసుకొని మంచిగా ఇలాగ అన్నారంటే కాసేపటికి అదంతా మెల్ట్ అయిపోయి టమాటాలోకి లోపలికి పోతుందనమాట. ఎలుకల సమస్య ఎక్కువగా ఉండేవాళ్ళు అవి ఎక్కడెక్కడ వస్తున్నాయో చూసుకొని ఆ ప్లేసెస్లో ఇలాగ పెట్టారని అంటే అది టమాటాని తింటే కనుక ఖచ్చితంగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ టైం మళ్ళీ అస్సలు ఇంట్లోకి రావు. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇలాగా ఒక షాంపూ ప్యాకెట్ని అయితే తీసుకొని దీన్ని ఇలాగా పొడవుగా కట్ చేసేయండి. తర్వాత దాన్ని అది స్టేబుల్గా నిలబడడానికి ఏదైనా పెట్టేసి దాంట్లోకి కొంచెం నిమ్మరసము అలాగే కొద్దిగా ఈనో పౌడర్ని వేసేసి వాటిని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈనో ఎక్కువ వేసారంటే బాగా నురగొచ్చేసి పొంగినట్టు అవుతుంది. తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసేసుకొని ఇలాగా బాగా మిక్స్ చేసేసుకుంటే మంచి క్రీమ్ లాగా ఫోమ్ టెక్స్చర్ వస్తుంది అనమాట. ఇలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని అయితే మనము చక్కగా యూజ్ చేసుకోవచ్చు. కాళ్ళకి ట్యాన్ అయిపోతూ ఉంటుంది కదా, కాళ్ళ పగుళ్ళు వస్తాయి. చలికాలం వచ్చినప్పుడు మాయిశ్చరైజర్ రాసుకొని బయట తిరగడం వల్ల డస్ట్ పట్టేసి పగుళ్ళు అయితే ఇంకెక్కువగా నల్లగా అయిపోతూ ఉంటాయి అనమాట. అలాంటప్పుడు దీనిని మంచిగా నీట్గా డీప్ క్లీన్ చేసేసుకోవచ్చు. వీక్లీ వన్స్ చేశారంటే మీ కాళ్ళు మంచిగా స్మూత్గా ఉంటాయి, పగుళ్ళు అనేవి లేకుండా ఉంటాయి. లైట్గా పగుళ్ళు స్టార్ట్ అవుతున్నా కూడా మొత్తం నీట్గా కంప్లీట్గా పోతాయి అనమాట. ఇలా బాగా రుద్దేసిన తర్వాత వాటర్ వాష్ చేసేసుకోండి. రెంటెడ్ హౌస్లో ఉండే వాళ్ళకైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం ఇదైతే best అండ్ best ఐడియా అని చెప్పొచ్చు. ఇలాగే రెండు వాటర్ బాటిల్ క్యాప్స్ని అయితే తీసుకున్నాను. వీటి రెండింటికి కూడా డబల్ టేప్ ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేసేసి నీట్గా ఇలాగ అంటించేసుకోవాలన్నమాట. తర్వాత దీనిని గోడకి స్టిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి గోడలకి హోల్స్ చేస్తే ఓనర్స్ అరుస్తారని దాదాపు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా మనము అన్నీ కూడా మూలకు పెట్టేసుకుని ఉంటాము. సో ఇలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదైనా హ్యాంగ్ చేసుకునే లాంటివి ఉంటే కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
పట్టు చీరలను అయితే మనము చాలా నీట్గా పెట్టుకోవాలని చూస్తూ ఉంటాము, ఐరన్ చేపించి మంచిగా పెట్టుకుంటాం కదా. కాకపోతే ఇవి అప్పుడప్పుడు ఫోల్డింగ్స్ పోతూ ఉంటాయి, మనం పెట్టుకున్న ప్లేస్లో నుంచి దుమ్ము పట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి, లేదంటే ఏవైనా చిన్న చిన్న బొద్దింకలు లాంటివి కూడా పోతూ ఉంటాయి కదా. సో అలా అవ్వకుండా నీట్గా ఉండాలి అని అంటే కనుక ఈ చిన్న చిన్న tips ఫాలో అయితే మనము పెట్టుకునే పెట్టుకున్నట్టుగా సేఫ్గా ఉంటాయి అనమాట. ఇలాగా హ్యాంగర్ తీసుకొని దానికైతే బ్లౌజ్ని పెట్టేసుకొని దానికి మనం శారీ ఫోల్డింగ్తో ఉంటుంది కదా, సో దాన్ని కూడా ఇలాగా బ్లౌజు శారీ రెండు కూడా హ్యాంగర్కి పెట్టేసుకున్న తర్వాత ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ అయితే మన దగ్గర ఎక్కువగా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి కదా. అలాంటి బ్యాగ్లను అయితే తీసుకొని మనకి శారీ లోపలికి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చిన్నగా హోల్డ్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ హ్యాంగర్ బయటకు వచ్చే విధంగా కింద తాళ్ళు ఉంటాయి కదా, సో ఈ థ్రెడ్స్ని ఒకసారి ఇలాగా నాట్లు వేసారంటే నీట్గా ఉంటాయి, డస్ట్ పట్టకుండా ఉంటాయి, సేఫ్గా ఉంటాయి. వాడగా వాడగా సిజర్లు అయితే షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దుగా అయిపోతూ ఉంటాయి, ఏం కట్ చేసినా కట్ అవ్వవు కదా. సో సింపుల్గా ఇంట్లో ఉండేదాంతో మనం మంచిగా షార్ప్ పదను పెట్టేసేయచ్చు అనమాట. ఇలాగ మీ అందరి ఇళ్ళలో కూడా ఉప్పు ఉంటుంది కదా, ఉప్పులోకి అయితే ఇలాగ సిజర్ని పెట్టేసి కొద్దిసేపు ఇలా చేసామంటే సిజర్ అయితే మంచి షార్ప్నెస్ వస్తుంది అనమాట.
హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే kitchen tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మనము వెల్లుల్లి ఒలుచుకోవడానికి అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇలాగా ఒక ఫుడ్ గ్రేడ్ కవర్ తీసుకొని దానిపైన గ్రేట్ చేసామంటే మనకి మంచి పేస్ట్ రెడీ అయిపోతుంది. మనకి చాలా ఈజీగా సింపుల్గా పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది ఇలాగా easy ప్రాసెస్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రెడీ చేసుకున్న పేస్ట్ని అయితే కనుక కొంచెం తీసుకొని దానిలో చిటికెడు పసుపు వేసేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. దేనికోసం అంటే పులిపిర్లు ఎక్కువగా ఫేస్ పైన, నెక్ పైన, చేతుల పైన ఉండే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కెమికల్స్ వేరే వేరే ఏవేంటి ఏంటి వాడుతూ ఉంటారు కదా, అలాంటి ప్రాబ్లం లేకుండా ఇలాగ వెల్లుల్లి పసుపు కలిపి ఆ ముద్దని ఆ పులిపిరి మీద పెట్టండి. అలాగే ఒక వన్ అవర్ అలాగా ఉంచేసుకోండి. మీకైతే ఈ వెల్లుల్లి ఘాటుకి అంటే దానిలో ఉండే రసానికి పులిపిరి అనేది రాలిపోతుందన్నమాట.
ఇలాగా ఒక టిష్యూని తీసుకొని దాన్ని అయితే మిడిల్లోకి హాఫ్ హాఫ్గా చేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా జవాదుని ఇలా స్ప్రెడ్ చేసేయండి. జవాదు అనేది మంచి న్యాచురల్గా తయారయ్యేది, మంచి సువాసనతో ఉంటుందన్నమాట. చాలా కొంచెం పెడితే సరిపోతుంది, చాలా ఎక్కువ వాసన వస్తుంది. ఇలాగ ఫోల్డ్ చేసేసుకోవాలి. మీరు తీసుకున్న అన్నీ కూడా ఫోల్డ్ చేసుకొని దాన్ని ఒక దారంతో కానీ లేదంటే రబ్బర్ బ్యాండ్ కానీ వేసేసుకొని నీట్గా ఇలాగా చుట్టేసుకోవాలి. తర్వాత వీటిని మనము కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ బట్టలు పెట్టుకునే ప్లేస్లలో, బెడ్షీట్స్ పెట్టుకునే ప్లేస్లలో అక్కడొకటి అక్కడొకటి వేసామంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. మనకి నాఫ్తలిన్ బాల్స్తో పని లేకుండా ఇల్లంతా కూడా డివోషనల్ ఫీలింగ్తో వస్తుంది అనమాట. సో ఇలాగా ట్రై చేసి చూడండి. ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి ఛానల్ని చెక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. నెయ్యితో ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి చేసి చూడండి. ఇలా ఒక ఫింగర్తో నెయ్యినైతే తీసుకోండి. ఇలా మనం లిప్స్ అయితే చాలా మందికి నల్లగా కనిపిస్తూ ఉంటాయి, డల్గా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా గాలికి పోయే వాళ్ళకైతే ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటాయి, పగుళ్ళు కూడా వస్తూ ఉంటాయి అనమాట. చూడడానికి చాలా అసహ్యంగా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే కంటిన్యూ ఒక టెన్ డేస్ ఇలా నెయ్యిని పెదవులపై అప్లై చేయండి. మనం లిప్ బామ్ పెట్టుకుంటాం కదా, అలా రోజు పెట్టుకోండి. మీ లిప్స్ కలర్ మారడం మీరే గమనిస్తారు. ఇంట్లో మనం రెగ్యులర్గా యూజ్ చేసే స్విచ్ బోర్డులు అయితే అప్పుడప్పుడు చాలా గలీజ్గా అయిపోతూ ఉంటాయి. కిచెన్లో కానీ లేదంటే పిల్లల బాత్రూమ్ల దగ్గర కానీ ఏంటంటే ఆడుకొని వచ్చి డైరెక్ట్ చేతులు అలాగే పెట్టేస్తూ ఉంటారు, మట్టంతా అవుతూ ఉంటుంది కదా. సో సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకునే ప్రాసెసే కాకుండా ఇలాగ వైట్ స్విచ్ బోర్డులు అయితే ఎల్లో కలర్ మారకుండా ఎప్పటికీ కొత్తగా వైట్గా కనపడాలి అని అంటే హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, హ్యాండ్ వాష్ లిక్విడ్ని ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకొని ఇలాగ తుడిచేసేయండి. జస్ట్ ఇలా తుడిస్తే సరిపోతుంది, మీకు నీట్గా వైట్గా అయిపోతాయి. అది ఎప్పటికీ కూడా వైట్ కలర్లోనే ఉంటుంది అనమాట. కొద్ది రోజులు వాడిన తర్వాత ఎల్లో అవుతూ ఉంటాయి నార్మల్గా అయితే. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగా హ్యాండ్ వాష్ లిక్విడ్తో మంచిగా క్లీన్ చేసుకున్నారంటే నీట్గా ఉంటాయన్నమాట. ఎప్పటికైనా కూడా ఇలాగా తలతలా మెరుస్తూ ఉంటాయి. ఇలాంటి tips మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.
ఫస్ట్ అయితే నేను తీసుకున్నాను ఇక్కడ ఆనియన్ పొట్టు, ఉల్లిపాయ పొట్టు ఉంటుంది కదా. సో మనకి రోజు కిచెన్లో వేస్ట్ వస్తూనే ఉంటుంది. వేస్ట్ కాకపోయినా మనం ఉల్లిపాయల పైన కాస్త అలాగా లేయర్ అన్నామంటే మనకి కావాల్సినంత పొట్టు అయితే వస్తుంది. ఇలా కొంచెం తీసుకున్నారంటే సరిపోతుంది, మీకు ఒక సిక్స్ మంత్స్ గ్యారంటీగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా కొంచెం తీసుకున్న ఈ ఆనియన్ పొట్టునైతే ఏదైనా పెనంలో వేసుకొని ఇలాగా వేపుకోవాలన్నమాట. మంటని బాగా హైలో కాకుండా మీడియం కానీ లేదంటే సిమ్లో పెట్టి వేపుకుంటే ఇంకా బెటర్. కొంచెం కాసేపట్లోనే జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్లోనే ఇది మంచిగా ఇలాగా కలర్ మారుతూ ఉంటుంది అనమాట. దీన్ని మంచిగా వేపుకోవాలి. ఒకటేసారి హై ఫ్లేమ్లో పెట్టి బ్లాక్గా చేసుకోకూడదు, కొద్ది కొద్దిగా స్లోగా అవుతున్నప్పుడు మనకి మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఇలా కొంచెం అది కలర్ చేంజ్ అయ్యి బ్లాక్ అవుతున్న టైంలో దీంట్లోకి కొన్ని ఒక గుప్పెడు కలోంజీ సీడ్స్ వేసుకోండి. చాలామంది కలోంజీ సీడ్స్ అంటే ఏంటి అని అడుగుతున్నారు. మనకి నల్ల జీలకర్ర అన్నా ఇస్తారు, లేదంటే ఆనియన్ సీడ్స్ అన్నా ఇస్తారు. కలోంజీ సీడ్స్ అన్నా కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి, ఆయుర్వేద షాపులలో ఉంటాయి, పూజా స్టోర్స్లలో కూడా ఉంటాయన్నమాట. ఇలాగ కలోంజీ సీడ్స్ వేసుకున్న తర్వాత అవి కూడా కొద్దిగా ఫ్రై చేశాక ఇక్కడ నేను వేసింది అయితే త్రిఫల చూర్ణం అనమాట. త్రిఫల చూర్ణము అనేది మీరు దాదాపు అందరూ కూడా పేర్లు వినే ఉంటారు, కొంతమంది అయితే దీన్ని యూజ్ చేస్తూ కూడా ఉండింటారు. ఇది చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దీనిలో వనమూలికలతో తయారు చేసినవి కాబట్టి ఇవి మనకి పర్మనెంట్గా రిజల్ట్స్ ఇస్తాయన్నమాట. ఇది మనకి ఆయుర్వేద షాప్లో కానీ ఆన్లైన్లో కానీ
చాలా బాగా అవైలబుల్ ఉంటుంది, అందరికీ కూడా దొరుకుతుంది. ఇవన్నీ కూడా సింపుల్గా మనకి home రెమెడీస్ అనమాట, ఆయుర్వేద రెమెడీస్ అనమాట. కాబట్టి ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, జుట్టు ఊడిపోతుంది అనే బాధ ఉండదు. ఇంకా వీటి వల్ల ఏంటంటే జుట్టు దృఢంగా అవ్వడము, ఇంకా బాగా ఊడిపోయిన ప్లేస్లో కూడా రూట్స్ రావడానికి ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయన్నమాట. ఇలాగా ఈ మూడు వేసి ఇలాగ మంచిగా ఫ్రై చేసిన తర్వాత దీన్ని అయితే మనం పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇలాగ మిక్సీ జార్లో కొంచెం చల్లగైన తర్వాత మాత్రమే వేసుకోండి, వేడి మీద వేస్తే అంత బాగా ఫైన్గా కలవదనమాట. మనం వేసిన ఆనియన్ పొట్టు కొంచెం పొడి పొక్కులు పొక్కులుగా ఉంటుంది, పౌడర్ లాగా అవ్వదనమాట. కాబట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత మంచిగా అన్నీ కలిసేలాగా ఇలా మిక్సీ వేసుకోండి. చూసారా ఎంత ఫైన్ పౌడర్ వచ్చేసిందో, కాటుకలాగా ఉంది ఇది చూసేదానికి. దీంట్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మనం కాటుకలాగా యూజ్ చేసుకోవచ్చు పిల్లలకి బొట్టు పెట్టేదానికి కూడా, అంత మంచి ఫైన్గా ఉందనమాట. కాకపోతే ఇదేంటంటే కలర్ అంత ఈజీగా పోదు స్కిన్ మీద అంటుకుంటే, కాబట్టి కాటుకకి అంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఇక్కడ మనకైతే కాటుకతో అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారా, ఇలాగ ప్రిపేర్ చేసుకున్న దాన్ని రెండు రకాలుగా చూపిస్తాను చూసేయండి. ఇదేంటంటే మంచిగా ఫైన్గా అయిపోయింది కదా, ఇది అసలు ఎంత కలర్ వచ్చేస్తుంది చూడండి. నా ఫింగర్ మీద మీరు అబ్జర్వ్ చేయండి, జస్ట్ టచ్ చేస్తేనే బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. దీన్ని మనము టచ్అప్ లాగా యూజ్ చేయొచ్చు, ఇంకొకటి మామూలుగా డై లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. టచ్అప్ లాగా ఎలా యూజ్ చేసుకోవాలనేది నేను డైరెక్ట్ పెట్టుకొని చూపిస్తాను చూడండి. ఇది మనకి మామూలుగా పౌడర్ ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాము అని అంటే ఎప్పుడైనా మనకి ఫ్రంట్ సైడ్లో కొంచెం హెయిర్ ఎక్కువగా ఊడిపోయిన వాళ్ళంటే జుట్టు బాగా లాస్ అయిన వాళ్ళకి ఫ్రంట్ సైడ్ కొంచెం బట్టతల లాగా కనిపిస్తూ ఉంటుంది, హెయిర్ అంతా అయిపోయి ఊడిపోయి ఊడిపోయి మనకి తెల్లగా స్కాల్ప్ కనిపిస్తూ ఉంటుంది, లేదంటే మధ్యలో పాయలు పాయలుగా చీలిపోయి తల కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మామూలుగా దీన్ని పైన పైన యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం ఒక ఫింగర్తో ఇలా తీసుకొని ఆ ప్లేస్లో మీకు ఎక్కడైతే స్కాల్ప్ కనపడుతుంది అంటే తల కనపడుతుంది అనుకుంటారో ఆ ప్లేస్లో ఇలాగా కొద్దిగా లైట్గా అప్లై చేసేయండి. అంటే మనం కాటుక పూస్తే ఎలా పూసుకుంటామో ఆ విధంగా ఇలాగా ఫింగర్తో అనేసేయండి. మీరు దీన్ని ఇంకా వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ నార్మల్గా ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఇంకొంచెం దాన్ని ఎండబెట్టేసి మిక్సీ వేసేసుకుంటే పౌడర్ లాగా వస్తుంది అనమాట. అప్పుడు మనం పఫ్తో కూడా వేసుకోవచ్చు అనమాట. అంత ప్రాసెస్ అవసరం లేదు, జస్ట్ ఫింగర్తో మనం ఇలాగా మనకి ఏ ప్లేస్లో అయితే హెయిర్ తక్కువగా ఉందో ఆ ప్లేస్ని ఇలా కవర్ చేసుకునేదానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ఇంకా జుట్టు ఆ ప్లేస్లో గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా జుట్టు పెరగడానికి, తెల్ల జుట్టు నల్లగా అవ్వడానికి, రాలిపోయిన జుట్టు రావడానికి యూజ్ అయ్యేటివే కాబట్టి మనకి ఆ ప్లేస్లో మళ్ళీ ఇలా రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఆ ఊడిపోయిన ప్లేస్లో మళ్ళీ జుట్టు రీగ్రోత్ అవుతుందన్నమాట. ఇలా కంటిన్యూగా ట్రై చేయడం వల్ల చూసారా హెయిర్ అంతా కూడా మంచిగా కవర్ అయిపోద్ది అనమాట. మనము డైల్ వేసుకునే దేనికోసం వేసుకుంటాం, చాలామంది తెల్ల జుట్టుని నల్లగా చేసుకునేదానికి వేసుకుంటారు, ఇంకోటి హెయిర్ కవర్ చేసుకునే దానికి కూడా చాలామంది వేసుకుంటూ ఉంటారనమాట. ఇలా పైన బట్టతలలాగా వచ్చేయడము, లేదంటే తలలో హెయిర్ తక్కువగా ఉండి మొత్తం తల కనపడుతూ ఉంటుంది కాబట్టి ఆ ప్లేస్ని కవర్ చేసుకునే దానికి కూడా చాలామంది వేసుకుంటారనమాట. అలా డైల్ యూజ్ చేయడం వల్ల ఉన్న జుట్టు కూడా ఊడిపోతూ ఉంటుంది, కెమికల్స్ పడక ఫేస్ పైన అంతా ఫేస్ అంతా నల్లగా అవ్వడము, మచ్చలు పడడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా న్యాచురల్గా న్యాచురల్గానే మనం ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే ఏంటంటే మళ్ళీ మనకి ఊడిపోయిన ప్లేస్లో రీగ్రోత్ అవుతుందన్నమాట.
ఇంకోటి మనకి ఆ ప్లేస్ని కవర్ చేస్తుంది కూడా. ఇలాగా వేసేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఫంక్షన్స్కి డైలతో పని లేదు అంటే మామూలుగా మనకి కొంచెం కొంచెంగా హెయిర్ కవర్ చేసుకునే వాళ్ళకైతే డై అవసరం లేదు. ఇలాగ దీన్ని ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది వాళ్ళకి. ఒకవేళ తెల్ల తెల్ల జుట్టు ఉండే వాళ్ళైతే కనుక ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసేయండి. మీకు ఎటువంటి కెమికల్ డైలు యూజ్ చేయాల్సిన అవసరం రాకుండా ఉంటుందన్నమాట. ఇలాగా మీరు ప్రిపేర్ చేసుకున్న దాంట్లో కొంచెం ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది ఒకసారికి. తర్వాత మీరు రెగ్యులర్గా ఏదైతే షాంపూ యూజ్ చేసుకుంటారో ఆ షాంపూని దీంట్లో కలిపేసేయండి. ఇప్పుడు మనం ఈ ప్రిపేర్ చేసుకున్న పౌడర్లోకి షాంపూ కలిపేసి మీరు మంచిగా దీన్ని ఇలాగా మిక్స్ చేసేయండి. ఆ కలర్ చూడండి ఎలా వస్తుందో, నల్లగా మనకి డై కలిపితే ఎలా వస్తుంది అలాగే వస్తుంది చూడండి. ఇలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపిన దాన్ని మంచిగా మనము హెయిర్ అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. తలకి తెల్ల వెంట్రుకలు ఉండే వాళ్ళు అంటే మొత్తం తెల్లగా అయిపోయింది, మేము డైలు వేసుకుంటున్నాము కానీ ఆ కెమికల్ డైలు మాకు పడట్లేవు, ప్రాబ్లం అవుతుంది, ఉండే జుట్టు కూడా ఊడిపోతుంది అనుకునే వాళ్ళు ఇలాగ ట్రై చేయండి. మీకైతే మంచిగా కొద్ది రోజుల్లోనే ఆ తెల్ల జుట్టు అనేది గ్రేగా మారుతా వస్తుంది అనమాట. గ్రే మారిన మారి మొత్తం కొంచెం కొంచెంగా టర్న్ అవుతుంది బ్లాక్ హెయిర్గా. అంటే మనకి మొత్తం కూడా వైట్ హెయిర్కి డైల్ పెట్టాల్సిన అవసరమే లేకుండా ఇలాగ ఇదేంటంటే వీక్లీ ట్వైస్ కానీ మీకు వీలైతే ఒక మూడు సార్లు కానీ ఇలాగ వేసుకుంటా ఉండండి. ఇది ఆల్రెడీ షాంపూతో కలిపాం కదా, ఇది పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉండిచ్చేసుకొని తర్వాత మీరు వాటర్ వాష్ చేసేసుకోండి. అంటే ఆల్రెడీ దీంట్లో షాంపూ మిక్స్ చేసాము, ఇంకా మళ్ళీ మీరు షాంపూ పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. డైరెక్ట్ మీరు వాటర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వారానికి రెండు మూడు సార్లు చేసుకున్నారంటే మీరు కెమికల్ డైలు యూజ్ చేయాల్సిన అవసరమే లేకుండా మీ తెల్ల జుట్టు అయితే నల్లగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది ఇన్స్టెంట్గా అనమాట. ఇంకోటి పర్మనెంట్గా చూసేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. పర్మనెంట్గా మన హెయిర్ బ్లాక్ అవ్వడానికి, పర్మనెంట్ బ్లాక్ హెయిర్ అవ్వదు అని చాలామంది అనుకుంటారు, కానీ మనం రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఆ వచ్చే వైట్ హెయిర్ కూడా బ్లాక్గా టర్న్ అవుతుంది కదా, కాబట్టి మనకి ఇది పర్మనెంట్గా అయినట్టే కదా. మనం కెమికల్ డైలు యూజ్ చేయకుండా ఇంట్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్న వాటితోనే మనం చేసుకోవడం అనమాట. ఇవేంటంటే హోమ్ రెమెడీస్ అన్నీ కూడా మనకి కొంచెం టైం తీసుకుంటాయి కానీ పర్మనెంట్ రిజల్ట్స్ ఉంటాయి అనమాట. ఇలాగ ఫస్ట్ అయితే నేను ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఈ మెంతుల్ని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా నల్లగా అయ్యేలాగా మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మెంతులు మన జుట్టుకి స్కిన్కి ఏ విధంగా ఉపయోగపడతాయో నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు, మీ అందరికీ కూడా ఐడియానే ఉంటుంది. దీన్ని మనము రెగ్యులర్గా వంటల్లో యూజ్ చేయడం వల్ల మనకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది కదా, పీసీఓడి అంటూ ఉంటాం కదా, అవన్నీ కూడా సమస్యలన్నీ తగ్గిపోతాయి. మా మెయిన్గా పీరియడ్స్ టైంలో వచ్చే పెయిన్ లాంటివి కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి అనమాట. మెంతులు చాలా మన జుట్టుకి, స్కిన్కి, హెల్త్కి చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి మెంతుల్ని ఎక్కువగా తీసుకుంటా ఉండండి. అలాగే దీంట్లోకి నేను ఒక స్పూను కలోంజీ సీడ్స్ వేశాను. ఈ మెంతులు కలోంజీ సీడ్స్ రెండు కూడా ఫైన్గా ఇలాగా పౌడర్ లాగా పట్టుకోవాలి. కలోంజీ సీడ్స్ గురించి మీకు చెప్పాలంటే ఇవేంటంటే మన జుట్టుని బ్లాక్ చేయడానికి మెయిన్ పాత్ర వహిస్తాయి అనమాట. కలోంజీ సీడ్స్ మనం జుట్టుకు పెట్టుకుంటూ ఉండడం వల్ల మనకి పర్మనెంట్ బ్లాక్ హెయిర్ అవుతుంది. ఖచ్చితంగా కన్ఫర్మ్గా చెప్తాను నేను, ఇదైతే అంత బాగా యూజ్ అవుతాయి కలోంజీ సీడ్స్ అనేవి. ఇలాగ పౌడర్ చేసిన దాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలాగ చేసుకున్నాం కదా, ఫైన్గా అయిపోవాలన్నమాట. మనకి ఫైన్ పౌడర్ అయినప్పుడు మంచి రిజల్ట్స్ ఉంటా ఉంటాయి. ఇప్పుడు ఈ కలోంజీ సీడ్స్ మెంతులు రెండు కూడా మన జుట్టుకి న్యాచురల్గానే కలర్ చేంజ్ అవుతాయి. ఇంకోటి మన జుట్టు స్ట్రాంగ్ అవ్వడానికి, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండే వాళ్ళకి జుట్టు కుదులు అనేవి మంచిగా స్ట్రాంగ్ అయిపోయి హెయిర్ ఫాల్ అయితే వెంటనే కంట్రోల్ అయిపోద్ది అనమాట. హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయిందంటే ఆటోమేటిక్గా ఉండే జుట్టు అంతా అలాగే ఉంటుంది కాబట్టి మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇలాగ చేసుకున్న దీన్ని అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పక్కన పెట్టేద్దాము. నేను మిగతా ప్రాసెస్ చూపిస్తాను చూడండి. నేనైతే ఇక్కడ ఒక ఆనియన్ తీసుకుంటున్నాను. ఆనియన్లో సల్ఫర్ ఉంటుంది. ఇది మన జుట్టుకి చాలా బాగా మంచిగా దృఢంగా ఉండడానికి, మంచి షైనీ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది అనమాట దీనివల్ల. దీంట్లోకి నేను ఇంకొంచెము కరివేపాకు వేసుకున్నాను. ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకునైతే ఇలాగ తీసుకున్నాను. కరివేపాకు కూడా జుట్టు దీంట్లో ఐరన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మన జుట్టు నల్లగా అవ్వడానికి, జుట్టు స్ట్రాంగ్ అవ్వడానికి కరివేపాకు యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా మెంతులు, కలోంజీ సీడ్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో ఈ పౌడర్ని వేసి తర్వాత దీంట్లోకి అయితే నేను ఇక్కడ చూస్తున్నారు కదా పెరుగు తీసుకుంటున్నాను. మంచిగా గడ్డ పెరుగు ఉందనమాట. సో పుల్లటి పెరుగైనా పర్వాలేదు. ఇలాగా పెరుగుని ఒక రెండు మూడు స్పూన్ల పెరుగుని వేసేసుకోవాలి. పెరుగు కూడా మన తలకి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి, డాండ్రఫ్ తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు వీటన్నింటిని ఫైన్గా మిక్సీ వేసేసుకోవాలి. మనకి వాటర్ అవసరం లేదు, ఇంకా పెరుగు వేసాం కాబట్టి ఇది మంచిగా ఇలాగా వచ్చేస్తుంది అనమాట. కొద్దిసేపు ఇలాగా తిప్పేసుకున్నామనంటే మిక్సీ ఫైన్గా మెత్తగా అయిపోతుంది అనమాట. ఉల్లిపాయ కరివేపాకు అనేవి మొత్తం మెదిగిపోవాలి. ఇలా చూ ఇలాగా మనము ఇది వీక్లీ వన్స్ పెట్టుకుంటుండాలి తలకి. వీక్లీ వన్స్ మనము ఎప్పుడైనా సరే ఏ ప్యాక్లు యూజ్ చేస్తూ ఉన్నా కూడా తలకి ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ లేకుండా ఉన్నప్పుడు మంచి రిజల్ట్స్ కనపడతాయి అనమాట. ఆయిల్తో ఉన్నప్పుడు యూజ్ చేసామంటే అంత ఎక్కువ బెనిఫిట్స్ ఉండవు. మంచిగా హెడ్ బాత్ చేసిన తల ఉంటుంది కదా, అంటే ఆయిల్ పెట్టుకోకుండా ఉన్న తల మీదనే అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇది వారానికి ఒకసారి పెట్టుకోండి. పెట్టుకున్నాక ఒక వన్ అవర్ కానీ, మీకు వీలైతే టూ అవర్స్ కానీ ఉండిచ్చేసుకోండి. మీకు వీలైతే వారంలో రెండు సార్లు పెట్టుకున్నా కూడా ఇంకా చాలా హెయిర్ గ్రోత్ అవుతుంది. హెయిర్ గ్రోత్ అవ్వడంలో, హెయిర్ బ్లాక్ అవ్వడంలో ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెయిర్ని బ్లాక్గా చేసేది దానికి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. వైట్ హెయిర్ ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఇది కొంచెం లేట్గా పనిచేస్తుంది. కానీ ఇప్పుడిప్పుడే అక్కడ ఒక వెంట్రుక అక్కడ ఒక వెంట్రుక వస్తుంది మాకు వైట్ హెయిర్ అనుకునే వాళ్ళకైతే పర్మనెంట్గా బ్లాక్ హెయిరే ఉండిపోతుంది. నేను గ్యారంటీ ఇస్తాను దానికైతే. ఎందుకంటే నేను యూజ్ చేశాను, నాకు ఇంతవరకు వైట్ హెయిర్ రాలేదు కాబట్టి నేను ఇంత డ్యామ్ షూర్గా చెప్తున్నాను అనమాట. ఇది ఇలాగ చేసిన దాన్ని మీరు వీలైతే వీక్లీ వన్స్ కానీ లేదంటే ట్వైస్ కానీ యూజ్ చేశారు అని అంటే మీ హెయిర్ మీరే నమ్మలేనంత ఫాస్ట్ రీగ్రోత్ ఉంటుంది అనమాట. కొంచెం ఓపిక అవసరం దీనికి. మనము ఇలాగ చేసి పెట్టుకుంటా ఉంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రిజల్ట్స్ తెలుస్తాయి. వెంటనే ఒకేసారి మీకు కుప్పలు కుప్పలుగా జుట్టు పెరుగుతుంది అని అయితే చెప్పను. కాకపోతే మనం పెట్టుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనము ఇది పర్మనెంట్గా అవ్వదని చాలామంది అంటారు, కానీ ఆ లోపల నుంచి వచ్చే హెయిర్కి కూడా మనం ఇది అప్లై చేస్తూ ఉంటాం కాబట్టి ఇది ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. మనం వాటర్ ఎక్కువ తాగుతూ ఉండాలి, మంచి పోషకాలు ఉండేవి ఆహారం తీసుకోవాలి. కరివేపాకు, మెంతులు ఇలాంటివి మనకు ఎక్కువగా తీసుకుంటుండాలి. ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉండేటివి తీసుకున్నామంటే జుట్టు మంచిగా పెరుగుతుంది అనమాట. ఊడిపోయేది అంతా కూడా తగ్గిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా useful kitchen tips, ideas, reuses ideas చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.